మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డుకు ఈరోజు నేను వెళ్ళి రావటం జరిగింది. అంటే పారామెడికల్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, అధికారులు చెప్తున్నటువంటి విషయాలు ఏ మేరకు వాళ్ళు పనిలోకి ఉన్నారు, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, మెరిట్ లిస్ట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారనే విషయాల్ని మరోసారి తెలుసుకోవడం కోసం ఈరోజు నేను మధ్యాహ్నం 3 గంటలకు బోర్డుకి వెళ్ళి కార్యదర్శి గారిని కలవడం జరిగింది. Medical and Services Recruitment Board Secretary Shri Gopikanth Reddy గారిని కలిసిన తర్వాత కొన్ని విషయాలు మీకు చెప్పాలని చెప్పి అనుకుంటున్నాను. దాని మీద మీరు కూడా భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి మీరు కూడా ఆలోచన చేసుకుని ఒక నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ అయింది. గతంలో మనకు 2-3 సార్లు చెప్పినప్పుడు వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు అని చెప్పేసి ఆ రకంగా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితిలోనే మనం గట్టిగా అందరం ఒత్తిడి చేసిన తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటిది లిస్టు ఇచ్చారు. ఇప్పుడు ఆ లిస్టు సంబంధించినటువంటిది ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి నర్సింగ్ ఆఫీసర్ల పోస్టులు, ఏఎన్ఎం పోస్టులు, ఫార్మసిస్టులకు సంబంధించింది మరి వాళ్ళలో యాంగ్జైటీ కూడా అందరిలో పెరిగి మావి కూడా ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా వచ్చిన ఒక యాంగ్జైటీ ముందుకు వచ్చినప్పుడు ఆ వాళ్ళ విషయాలు కూడా మనం వెరిఫై చేశాము. అయితే మనకు పోయిన వారం మనం అడిగినప్పుడు అధికారులు చెప్పినటువంటి విషయం ఈ నెల 15వ తేదీ నాటికి ల్యాబ్ టెక్నీషియన్ల యొక్క మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి అన్నారు, ఫైనల్ మెరిట్ లిస్టు. దాని తర్వాత ఒక 3-4 రోజుల గ్యాప్తో నర్సింగ్ ఆఫీసర్స్ లిస్ట్ ఇస్తామన్నారు. అది ప్రిలిమినరీ మెరిట్ లిస్ట్ నర్సింగ్ ఆఫీసర్లది. ఆ తర్వాత ఒక వారం 10 రోజుల్లో ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి కూడా ఆ రకంగా చెప్పారు. ఇవి ఫార్మాసిస్టులకు సంబంధించిందేమో కొద్ది కోర్టు కేసులు, వివరాల ఎంక్వైరీ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా కొంత టైం పడుతుందని చెప్పేసి కూడా చెప్పినటువంటి విషయం. మళ్ళీ ఈరోజు ఒక 40 రోజులు అయిపోయింది కాబట్టి ఏమైనా ప్రాసెస్ నడుస్తుందా, ఇంకెంతవరకు వచ్చింది ఏంటని చెప్పేసి మళ్ళీ ఈరోజు కలవడం జరిగింది. ఈ సందర్భంలో స్పష్టంగా బోర్డు సెక్రటరీ గారు చెప్పింది ఏంటంటే ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటిది ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. రెండోది వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేశాము, అప్లికేషన్స్ అవన్నీ కూడా. అయితే ఫైనల్గా ఆఫీసర్స్ ఇచ్చినటువంటి లిస్ట్ని మళ్ళీ ఒకసారి నేను క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుమారు 41,000కు పైగా అప్లికేషన్లు వచ్చినాయి. అవన్నీ కూడా మేము డిస్ప్లే చేశాము. అవన్నీ చార్ట్అవుట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం డిక్లేర్ చేసేటప్పుడు ఏ చిన్న పొరపాటు లేకుండా ఉండాలి కాబట్టి నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను అని చెప్పేసి మళ్ళీ కనీసం అన్నా ఒక వారం రోజులు సమయం అయితే తీసుకుంటుందని చెప్పేసి కూడా స్పష్టంగా మళ్ళీ ఒకసారి చెప్పాడు. గతంలో మేము వారం చెప్పింది వాస్తవమే, 10 రోజులు చెప్పింది కూడా వాస్తవమే. కానీ తొందరపడి లిస్ట్ ఇస్తే రేపు పొద్దున ఇబ్బందులు వస్తే ఎవరు బాధ్యత, మళ్ళీ మేమే కదా అని చెప్పేసి ఇంకో వారం రోజులు పడుతుందని చెప్పేసి అంటున్నాడు. ఆ తర్వాత సేమ్ టైంలో సైమల్టేనియస్గా నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించిన లిస్ట్ కూడా ఇస్తాము, అది కూడా హోంవర్క్ జరుగుతుంది. అది కూడా రెండు సెక్షన్స్ విడివిడిగా హోంవర్క్ కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్టు మేము ఇస్తామని చెప్పేసి కూడా చెప్పాడు. దాని తర్వాత ఏఎన్ఎంలది ఏదేమున్నా ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మేము అందరు ఫోన్లు చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు, రోజు కలుస్తున్నారు, మాకు ఒత్తిడి ఒక పక్కన మేము పని చేస్తున్నాం, ఈ రకంగా ప్రెజర్ చేస్తున్నారు, మరి చేయాల్సింది మేమే కదా, కాబట్టి మాకు మీద ప్రెజర్ చేస్తే ఈరోజు రేపు చేయాల్సిన పని ఈరోజు మేము చేయలేం కదా, ఆలోచన చేసుకోండి, ఏదేమున్నా వారం 10 రోజులు పడుతుంది, ఈ నెలాఖరు అంటే 25వ తేదీ నాటికైనా ప్రాసెస్ కంప్లీట్ అవుతుందా సార్ అని చెప్పి నేను అడిగాను. మ్యాక్సిమం అవుతుందని చెప్పేసి మళ్ళీ అది మాట చెప్పాడు. ఇప్పుడు చెప్పిన విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీని మీద మనకు ఆ రకంగా మనం ఆలోచన చేసుకోవాలి. లేదు గవర్నమెంట్ మీద ఇంకా కొంచెం ప్రెజర్ తీసుకొని రావాలి, మనం ఒక ధర్నా లాంటివి చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చర్చ కూడా మీలో జరుగుతూ ఉంది, అది నాకు తెలుసు. కాబట్టి ఏదైనా మనకు అందరికీ యాంగ్జైటీ ఉంది, తొందరగా కావాలని కోరుకుంటున్నాం. మీకోసమే నేను చాలాసార్లు తిరిగాను, అదే ప్రయత్నం చేస్తున్నాను. రకరకాల కంప్లైంట్స్, కేసులు, కోర్టు కేసులు పడ్డా కూడా ఆయన చెప్పింది ఏంటంటే, కోర్టు కేసులు పడ్డా స్టేలు రాకుండా నేనే అక్కడ నా జీపీకి చెప్పి పెట్టాను కాబట్టి ఏమన్నా కేసు పడ్డా ఏమన్నా నాకు నోటీస్కి వస్తుంది, నేను పోతున్నా, క్లారిఫికేషన్ ఇస్తున్నా, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఆయన చెప్పాడు. అందుకే మనం మీరు ఆలోచన చేయండి. మిత్రులందరికీ కూడా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒకవేళ మన ధర్నా కార్యక్రమం, ప్రొటెస్టో ఏదో ఒకటి చేయాలి అనుకుంటే కూడా చేద్దాం, ఇబ్బంది లేదు. నేను పూర్తిగా మీకు సపోర్ట్గా ఉంటాను. ఆ రోజు మీతో కూడా కలిసి నేను కూర్చుంటాను, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అటువంటిది మీరు ఆలోచన చేసుకోండి. మీరు చేయాలి అనుకుంటే ఒక 4 రోజులు, ఎందుకంటే వాళ్ళు చెప్పింది 15 తారీఖు ఇది ఇస్తా, 15 లోపు ఇది ఇస్తామన్నారు. ఇప్పుడు 4 రోజుల గ్యాప్తో ఎస్ఓ నర్సింగ్ ఆఫీసర్తో ఇస్తామన్నారు, ఆ తర్వాత వారానికి ఏఎన్ఎంలు ఇస్తామన్నారు, తర్వాత ఫార్మసిస్టులు అన్నారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఈరోజు మాట్లాడితే ఇంకో వారం 10 రోజులు గ్యారెంటీగా పడుతుంది అంటున్నారు. మనం వారం 10 రోజులు చూసి ధర్నా చేద్దామా, లేదు మీరు అన్నట్లు 3-4 రోజులనే ప్రోగ్రాం పెట్టుకుందామా అనేటువంటిది మీరు డిసిషన్ తీసుకొని మీరు ఆ రకంగా ఆలోచన చేయాలి. ఏదేమైనా ప్రాసెస్ అయితే జరుగుతుంది, అది ఉన్నారు. ఎందుకంటే నిన్నగాక మొన్న మళ్ళీ ఒక నోటిఫికేషన్ డెంటల్ మెడికల్కి సంబంధించిన డెంటల్ డాక్టర్ల నోటిఫికేషన్ ఒకటి ఇచ్చాము. ఆయుష్ వాళ్ళది ఈరోజు వాళ్ళది ఫైనల్ చేసి లిస్ట్ ఇచ్చేసాము. ఇది కూడా అవుతుంది త్వరలో. ఎప్పుడో 2023లో ఇచ్చిన ఆయుష్ది ఇప్పుడు అయింది. మళ్ళీ ఈ మధ్యలో చాలా నోటిఫికేషన్లు ఇచ్చాము అని ఈ విషయాలన్నీ కూడా సారు చాలా విషయాలు డీటెయిల్గా చెప్పాడు. చెప్పిన దాన్ని మనం కూడా పరిగణలోకి తీసుకుంటున్నాము. మనం కూడా ఒక వారం 10 రోజులు చూద్దామనేటువంటి ఆలోచన మనం ఉంటే మీరు ఆలోచించండి. లేదు సార్ ప్రెజర్ చేద్దాం, మనం కూడా పోదాం, బోర్డు ఆఫీస్ దగ్గర కోటిలో ధర్నా చేద్దామంటే కూడా ఏం అభ్యంతరం లేదు. మీరు డేట్ డిసైడ్ చేసుకొని రండి, మీకు పూర్తి స్థాయిలో నేను మీకు సపోర్ట్గా ఉండి మళ్ళీ ప్రభుత్వంతో చర్చలు చేయడానికి అవసరమైతే సెక్రటరియట్కి వెళ్ళి కూడా కలవడానికి కూడా మనం ఎప్పుడు రెడీగా ఉంటాము. అందుకే దయచేసి వేరే వేరే చర్చలు, రకరకాల చర్చలు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు, ఫ్రెషర్స్, కాంట్రాక్టర్స్, కాంట్రాక్ట్ వాళ్ళు, అవుట్సోర్సింగ్ వాళ్ళు, లేకపోతే సీనియర్స్, జూనియర్స్, ఇట్లాంటివన్నీ ఏం చర్చ పెట్టకండి. మొత్తం అందరూ సుమారు 1,10,000 అప్లికేషన్లు మెడికల్ డిపార్ట్మెంట్లు ఉన్నాయంటే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తక్కువ మంది ఉన్నారు, అత్యధికులు నిరుద్యోగులు ఉన్నారు, చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాల సమస్యలతో ఉన్నారు వాళ్ళు. కాబట్టి రిక్రూట్మెంట్స్ త్వరగా జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందుకే మీ రిక్రూట్మెంట్ సమస్య పైన వెంబడే నేను స్పందిస్తూ ఉన్నాను. మీరు కూడా ఆలోచన చేయండి. ప్రోగ్రాం పెడదామంటే పెడదాం. ఫైనల్గా ఏ విషయం మీరు తెలియజేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. అధికారులు చెప్పినటువంటి విషయం ముందు బోర్డు డైరెక్టర్ డైరెక్ట్గా బోర్డు సెక్రటరీ చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.